మనిషి జీవితంలో ఒక గొప్ప సత్యం ఏమిటంటే, మన అవసరం ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎంతో మృదువుగా, ఎంతో మిత్ర సహితంగా, ఎంతో మంచి వాళ్ళలా కనిపిస్తారు. ఆ సమయంలో వారు మేకలాలా కనిపిస్తారు, అమాయకంగా, స్నేహపూర్వకంగా, మన కోసమే ఉన్నట్లుగా. కానీ ఒక్కసారి వారి అవసరం తీరగానే లేదా మనపై ఆధారపడే కారణం పోయిన వెంటనే వాళ్ళ యొక్క అసలు రూపం బయటపడుతుంది. స్వార్థం, కపటం, క్రూరత్వం బయటపడుతుంది. అప్పుడే మనం గ్రహిస్తాం, నిజమైన మేకలు కాదు నక్కలు అని. ఇది జీవితంలో ఒక గొప్ప పాఠం. మనం ఎప్పుడు ఒకరి మధురమైన మాటలకో తాత్కాలిక మిత్రత్వానికో మోహించిపోకూడదు. ఎందుకంటే మనతో నిజంగా ఉండేవాళ్ళు మనకు అవసరం లేకపోయినా మనతోనే ఉంటారు. కానీ కేవలం అవసరం కోసం దగ్గరికి వచ్చేవాళ్ళు పని అయిపోయిన తర్వాత దూరం అవుతారు. వారు దూరం కావడమే కాదు, కొన్నిసార్లు మనకే హాని చేసే స్థితికి చేరుకుంటారు. అసలు ఈ సత్యం మనకు ఏం నేర్పిస్తుంది? మొదటగా వివేకం. ఎవరిపైనైనా అతి నమ్మకం పెట్టుకోవడానికి ముందుగా వారు నిజంగా మనతో ఉన్నారా లేక కేవలం అవసరమా అని గమనించాలి. రెండవది ఆత్మవిశ్వాసం. ఎవరో ఒకరు మనతో ఉండడం లేదా లేకపోవడం మన విలువను నిర్ణయించదు. కేవలం మన బలమే మన అసలు ఆధారం. గుర్తుంచుకోండి. మూడవది జాగ్రత్త. మేకల్లా కనిపించే నక్కలను గుర్తించే తెలివి కలిగి ఉండాలి. ఎవరికోసమో మనం మన హృదయాన్ని పూర్తిగా అర్పించకూడదు. ఇక నాలుగవది అనుభవం. ఇలాంటి పరిస్థితులు మన జీవితంలో వస్తూ పోతూ ఉంటాయి. కానీ ప్రతిసారి మనం నేర్చుకుంటూ ముందుకు వెళ్ళాలి. అర్థమైందనుకుంటా. మనం ఎప్పటికీ బయటి వేషాలకు మోసపోకూడదు. నిజమైన మనిషి ఎవరు తెలుసుకోవాలి అంటే, అవసరాల కంటే ఎక్కువగా మనం బలహీనంగా ఉన్నప్పుడు, మనకు ఉపయోగం లేని సమయంలో మనతో నిలబడ్డ వాడే నిజమైన వాడు. మిగతా వాళ్ళు కేవలం నటులు మాత్రమే. వారి ముఖ వేషాలు కరిగిపోతే వారి నిజ స్వరూపం బయటపడుతుంది. అందుకే మనం ఎవరిని కోల్పోయినా నిరాశ పడకూడదు. ఒక నక్క వెళ్ళిపోయినందుకు బాధపడకూడదు. నిజమైన స్నేహితుడు, నిజమైన బంధువు, నిజమైన మనిషి ఎప్పుడు మేకలా నటించడు. అతని మృదుత్వం, అతని నిజాయితీ ఎప్పటికీ స్థిరంగా ఉంటుంది. ఇక జీవితం అనేది మేకల వేషం వేసుకున్న నక్కలతో నిండిపోయి ఉంటుంది. కానీ మనం భయపడాల్సిన అవసరం లేదు. ప్రతి అనుభవం మనకు మరింత బలాన్ని ఇస్తుంది. నిజమైన వాళ్ళను గుర్తించడంలో మనం మరింత తెలివిగా మారుదాం. అందుకే ఎప్పుడు స్వార్థపూరితమైన నక్కల కోసం మన మనసును విరగనీయకుండా నిజమైన బంధాలను కాపాడుకుంటూ మన బలం మీద మనం నిలబడడం నేర్చుకోవాలి. మనిషి జీవితంలో నిజమైన సవాలు ఎవరు, మన వాళ్ళు ఎవరు, కపట వేసి మనం నాశనం కావాలని కోరుకుంటున్నారు అనే ప్రశ్నలోనే దాగి ఉంటుంది. బయటకు నవ్వుతూ లోపల మనం పడిపోవాలని ప్రార్థించేవారు ఉంటారు. మనం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకునే వారు కూడా ఉంటారు. వీరిద్దరి మధ్య తేడాను గుర్తించగలగడం ఒక గొప్ప జ్ఞానం, ఒక గొప్ప శక్తి. మన జీవన యాత్రలో సత్యమైన మిత్రుడు అలాగే కపట మిత్రుడు అనే ఇద్దరు మన దారిలోనే వస్తారు. సత్యమైన మిత్రుడు మన విజయాన్ని చూసి సంతోషిస్తాడు. మన సంతోషంలో అతను నిజమైన ఆనందాన్ని పొందుతాడు. మనం ఒక అడుగు ముందుకు వేసిన అతను చప్పట్లు కొడతాడు. అలాంటి వారు మన ఆత్మీయులు, మన నిజమైన బలం. కానీ కపట మిత్రుడు అతను ఎప్పుడు ముఖంలో చిరునవ్వు పెట్టుకొని మనతోనే ఉంటాడు. కానీ లోపల మాత్రం మన క్షీణత కోసం, మన పతనం కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. మనం ఒక తప్పు చేస్తే అతనికి సంతోషం, మనం ఒక సమస్యలో పడితే అతనికి ఉత్సాహం, మనం పడిపోతే తనకు విజయం లభించినట్టే అనుకుంటాడు. ఇలాంటి వారిని గమనించలేకపోతే మనం చేసిన కష్టమే వృధా అవుతుంది. ఇక ఇలాంటి వారిని గుర్తించడానికి కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఉన్నాయి. మొట్టమొదటగా మన ఆనందం వారిని ఇబ్బంది పెడుతుంది. మీరు విజేతలు అయినప్పుడు వాళ్ళ ముఖంలో చిరునవ్వు ఉన్న కళ్ళల్లో మాత్రం అసహనం ఉంటుంది. ఇక రెండవది, మీ కష్టాలు ఓదార్పు మాట చెప్పడం కంటే విమర్శించడం ఎక్కువగా ఉంటుంది. ఇక మూడవది, వాళ్ళ మాటలు మాధురంగా ఉంటాయి, కానీ మన వెనక గుచ్చే ముళ్ళ వంటివి. నాలుగవది, వారు ఎప్పుడు పోలికలు చూపిస్తారు. మీరు ఎంత సాధించినా ఇంకొకరిని చూసి అతను నీకన్నా గొప్ప అంటారు.
ఐదవది, మీ స్వప్నాలపై అనుమానాలు వేస్తారు. ఇది నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు అనే మాటలతో మీ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తారు. అందుకే మనం మన జీవితంలో ఎవరిని దగ్గర చేసుకోవాలనో, ఎవరిని దూరం పెట్టుకోవాలి తెలుసుకోవాలి. మనస్ఫూర్తిగా మనం బాగుండాలని కోరుకునేవారు, మనం పడిపోతే పైకి లేపేవారు, మన తప్పులను సరిదిద్దుకోమని చెప్పేవారు, మన ఎదుగుదల కోసం నిశ్శబ్దంగా ప్రార్థించేవారు, మన విజయాన్ని చూసి గర్వపడేవారు. అలాంటి వారిని పట్టుకోండి, కాపాడుకోండి. వాళ్ళు భగవంతుడు పంపిన వరాలు అని గుర్తుంచుకోండి. కపటంగా నటించే వారిని జాగ్రత్తగా దూరం పెట్టండి. ఎందుకంటే వారు విషపు పాముల్లా ఉంటారు. బయట మెరుపు, లోపల విషం. వాళ్ళు దగ్గరగా ఉంటే మన ఉత్సాహం క్రమంగా తగ్గిపోతుంది, మన నమ్మకం కూలిపోతుంది. జీవితం చిన్నది. మన ఆనందం కోసం, మన కలల కోసం, మన ప్రశాంతత కోసం నిజమైన మన వాళ్ళను గుండెల్లో దాచుకోవాలి. కపటంగా నటించే వారిని గౌరవంగా దూరం పెట్టాలి. గుర్తుంచుకోండి, మన జీవితంలో నిజమైన శత్రువు బయట కాదు, మన చుట్టూ కపటంగా తిరుగుతూ మన వాళ్ళమని నమ్మించి నటించేవారే. వారిని గుర్తించడం అంటే జీవితంలో సగం విజయం సాధించినట్టే. అర్థమైందనుకుంటా.